gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం శుక్రవారం నాడు చేయకూడని పనులను గురించి తెలుసుకుందాం. మన భారతీయ సాంప్రదాయంలో వారంలో ప్రతిరోజుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇక స్త్రీలకు శుక్రవారం అంటే ఎంతో మక్కువ. సిరి సంపదలకు నిలయమైన లక్ష్మీదేవికి శుక్రవారం ఎంతో ఘనంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఆదిపరాశక్తి అయిన శ్రీ మహాలక్ష్మికి శుక్రవారం కుంకుమతో అష్టోత్తర పూజలు కూడా చేస్తూ ఉంటారు. అయితే శుక్రవారం నాడు కొన్ని పనులను చేస్తే లక్ష్మీదేవి వెళ్లిపోతుందట. చేయకూడని పనులేమైనా తెలియక చేస్తే లక్ష్మీదేవి సోదరి జ్యేష్ఠాదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందట. అలాగే శుక్రవారం రోజు స్త్రీలు నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. నలుపు రంగు బొట్టు అస్సలు పెట్టుకోకూడదు. అదేవిధంగా నలుపు వర్ణం కలిగినటువంటి గాజులు కానీ నలుపు వర్ణం ఉన్నవి ఏవైనా కానీ వేసుకోకూడదు. శుక్రవారం నాడు ఉప్పుని చేబదులుగా కూడా తీసుకోకూడదు. అవసరమైతే డబ్బులతో కొనుక్కోవచ్చు కానీ పక్కింటి నుండి తెచ్చుకోకూడదు. అలాగే శుక్రవారం నూనెను చేతులతో ఇవ్వకూడదు, తీసుకోరాదు. ఈ రోజుల్లో స్టిక్కర్ బొట్టు పెట్టుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. కానీ శుక్రవారం నాడు తప్పనిసరిగా కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. అదేవిధంగా ఇంటికి శుక్రవారం నాడు ముత్తైదులు వస్తే వారికి బొట్టు పెట్టి వీలైతే తాంబూలం కానీ పండు కానీ చేతికి ఇవ్వాలి. శుక్రవారం నాడు రావి చెట్టును తాకకూడదు. శుక్రవారం నాడు పసుపు వర్ణం కానీ ఎరుపు వర్ణం కానీ దుస్తులను ధరించాలి. అలా ధరిస్తే శుభప్రదం కూడా. ముఖ్యంగా శుక్రవారం రోజు సూర్యాస్తమయం వేళ సంధ్యాదీపం పెట్టాలి. ఇలా చేసినట్లయితే సిరి సంపదలతో పాటు ఎన్నో అద్భుత ఫలితాలు కూడా కలుగుతాయి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః. సర్వేజనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.